ప్రభునందు ప్రియమైన వార్లరా, ఈ యొక్క ఉదయకాల సమయమందు యేసుక్రీస్తు ప్రభు యొక్క జననములో ఆయన ప్రణాళిక ఏమై ఉన్నది అని అర్థం చేసుకున్నట్టుకు గాను జకరియా ప్రవచనాన్ని మనము ధ్యానం చేస్తే చాలా చక్కగా వివరించి ఉంటున్నాడు. ఆయన తన ప్రజలకు దర్శనము ఇచ్చి ఉన్నాడు. సృష్టికర్త అయిన దేవుడు, సర్వోన్నతమైన స్థలములలో నివసించువాడు, పరలోకములో స్తోత్రములను అందుకునివాడు. అయితే భూమి మీద ఉన్న తన ప్రజలకు ఆయన రాకతో దర్శనమిచ్చి ఉన్నాడు. ఎందుకు? ఆ రాక వలన వారికి విమోచనము కలుగచేస్తూ ఉన్నాడు. అందువల్ల లూకా 1:70లో తన సేవకుడైన దావీదు వంశమునందు మన కొరకు రక్షణ శృంగము ప్రభు మనకు అనుగ్రహించి ఉంటున్నాడు. ఇక్కడ "The Lord hath raised up an horn of salvation for us in the house of his servant David, and he spoke by the mouths of his holy prophets, which have been since the world began." ఈ లోకము పుట్టినప్పటి నుంచి అనేక మంది భక్తుల ద్వారా, ప్రవక్తల ద్వారా ఆయన రాకడా గూర్చి, ఆ రక్షణ శృంగమును గూర్చి ప్రవక్తలకు తెలియజేస్తున్న దేవుడు. ఆయన ప్రణాళికలు మరి యొక్క ప్రణాళిక. మనము శత్రువుల ద్వారా ద్వేషించబడ్డాము, శత్రువుల బారిలో పడ్డాము, బానిసలమయ్యాము. వాడు మనల్ని చెరగొని ఉన్నాడు. అలాంటప్పుడు భయభ్రాంతులతో ఉన్న మానవాళిని ఆయన ఏమి చేయ వచ్చి ఉన్నాడు చూస్తే, మన శత్రువుల నుండి, మనలను ద్వేషించు వారందరి చేతి నుండి. ఈ లోకములో మనల్ని ద్వేషించు వారు ఎంతోమంది ఉన్నారు. మనల్ని శత్రువులుగా, మనల్ని బాధించువారుగా ఉన్నారు. వారి చేతి నుండి తప్పించి, వారి చేతి నుండి తప్పించి రక్షణ కలుగజేసెను.
అపవాది యొక్క తంత్రములను లయపరిచిన దేవుడు. That we should be saved from our enemies and from the hand of all that hate us. ఎందువల్ల? మనము జీవితాంతము క్షేమంగా ఉండాలని, నిర్భయులముగా ఉండాలని, మనము జీవితాంతము శత్రువు బారి నుండి, చేతి నుండి తప్పించబడాలని ఆ ప్రభు మనలను ఆయన సన్నిధిలో పరిశుద్ధంగా, నీతిగా నిలువబెట్టుటకై, ఆ ప్రభును సేవింపను ఈ రక్షణను కలగజేసి ఉన్నాడు. ఎంత ఎంత గొప్పగా ఉందండి! In holiness and righteousness before him all the days of our life, that we should be saved from our enemies and from the hand of all that hate us. అవును, మనల్ని ఇప్పుడు అన్ని శత్రువులు అన్ని వైపులా మనల్ని ఏం చేస్తున్నారు? ద్వేషిస్తున్నారు. వారి గురి నుండి, వారి బారి నుండి ఆయన రక్షణ కలగజేసి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. మన పాదములను సమాధాన మార్గములో నడిపించునట్లు చీకట్లోను మరణ ఛాయలోను కూర్చుండు వారికి వెలుగిచ్చుటకు ఆ మహావాత్సల్యమును బట్టి పైనుండి ఆయన అరుణోదయ దర్శనమిచ్చాడు. ఆయన నీతి సూర్యుడు. ఆ పరలోకము నుండి, ఇక్కడ ఆకాశ మహాకాశం నుండి కాదు, పరలోకము నుండి దర్శనమిచ్చి ఉన్నాడు. అరుణోదయ దర్శనం. To give light to them that sit in the darkness and in the shadow of death, to guide our feet into the way of peace. అవును, మరణ భయము, తీర్పు భయము, ఆరని అగ్నికి వెళ్ళిపోతామన్న భయం, ఈ భయాందోళనతో ఉన్న ఈ ప్రజలను ఆయన దర్శించి మనల్ని చీకటి నుండి మరణ ఛాయలోను కూర్చున్న వారికి వెలుగును ప్రసాదించి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందువల్ల దావీదు వంశములో, గోత్రములో రక్షణ శృంగముగా మన కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ఎవరో కాదు కానీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు.
హల్లెలూయా. ఎంతటి గొప్ప ఆయన యొక్క రాక మనము వర్ణించలేము. అందువల్ల దేవుని స్తుతించి, ఘనపరిచి, కొనియాడి ఆ ప్రభుని ఈ యొక్క శుభవేళ మహిమపరచ బద్ధులమై ఉన్నాం. అట్టి దీవెన మన హృదయాన్ని తెరిచి, విరిగి నలిగిన హృదయముతో ఆ ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి మనము నివాళులు అర్పించుటయే నిజమైన క్రిస్మస్. అట్టి భాగ్యం ప్రభు మనకు అనుగ్రహించునుగాక. ఆమేన్.